Hi friends, welcome to our channel. ఈరోజు నేను బేగం బజార్కి వచ్చానండి. ఇది ఎగ్జాక్ట్గా సత్యనారాయణ స్టీల్ బాసన్ల షాప్ ఎదురుగానే ఉన్న చౌరస్తా అనమాట. ఈరోజైతే నేను ఇక్కడికి వచ్చాను. నా చౌరస్తాకు కొంచెం ముందుకు రాగానే ఈ షాప్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇదైతే ఫస్ట్ షాప్ అనమాట. ఇక్కడైతే మనకు అన్ని రకాల నోములకు సంబంధించిన ఐటమ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. మనము సంక్రాంతికి చాలా రకాల నోములు నోము నోముకుంటాం కదా. ఆ నోములకు సంబంధించిన వాటిలోకి వాడుకోవడానికి చిన్న చిన్న వస్తువులు యూజ్ అవుతాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మనకు చిన్న వస్తువుల దగ్గర నుంచి పెద్ద వస్తువుల వరకు అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. మనము నోములో వాడుకోవడానికి ఏ ఏ వస్తువులు వాడుకుంటే బాగుంటుంది అని ఒక ఐడియా వస్తుందని ఈరోజు మీకు చూపించడానికి ఇక్కడికి వచ్చానన్నమాట. చూడండి, ఒకటే రకం ప్లేట్లలో ఎన్ని రకాల సైజులు అలాగే డిజైన్స్ అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. మనకు ప్రైస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉంటాయన్నమాట. సైజుకు తగ్గట్టుగానే ప్రైస్ కూడా ఉంటుంది. అలాగే గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట. ఏ సైజు గిన్నెలు కావాలంటే ఆ సైజు గిన్నెలు ఉన్నాయన్నమాట. డిజైన్స్ కూడా ఉన్నాయి అందులో. మనకు ఎలాగ కావాలంటే అన్ని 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 రకాలుగా దొరుకుతాయన్నమాట. మనకు టిఫిన్ బాక్స్లలో కూడా అండి చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, సైజులు కూడా ఉన్నాయన్నమాట. మనకు గౌరమ్మ డబ్బాలు అని చెప్పేసి, బొట్టు పెట్టెలు అని చెప్పేసి చాలా రకాలుగా మనం ఎలా వాడుకుంటే అలాగనమాట. అన్ని రకాలుగా డబ్బాలు కూడా ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయన్నమాట. నార్మల్ క్వాలిటీ ఉన్నాయి, మంచి హై క్వాలిటీ కూడా ఉన్నాయన్నమాట. ప్లేట్స్ చూడండి, ప్లేట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. జబ్బలు ఉన్నాయి, జాలి గంపలు ఉన్నాయి, స్తంభాలు ఉన్నాయి, అన్ని రకాల గిన్నెలు, ప్లేట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనం ఒక్కసారి బేగం బజార్కి వచ్చామంటే అన్ని రకాల నోములు అయితే తీసుకోవచ్చు అనమాట. ఏంటంటే మనకు ఒక ఐడియా వస్తుంది, ఏ నోములోకి ఏవేవి యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేను మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మనకు స్టీల్ ఐటమ్సే కాకుండా ఇత్తడి, రాగి అన్ని రకాల నోములు అయితే దొరుకుతాయి అన్నమాట. ఇది ఇంకో షాప్ అన్నమాట. మీకు ఏ షాప్లో ఏ ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి మీకు షాప్ నేమ్తో సహా పెట్టేస్తున్నాను అనమాట. మీరు డైరెక్ట్ ఆ షాప్లోకి వెళ్ళి ఆ ఐటమ్స్ తీసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా నేను ఎవ్రీ ఇయర్ మీకు ఎలాగైతే చూపిస్తానో అదే విధంగా చూపిస్తున్నాను అనమాట షాప్తో సహా. ఇక్కడ చూడండి ఎన్ని రకాల బాక్సులు ఉన్నాయి. ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. డిష్లు కూడా ఉన్నాయి అన్నమాట. అన్ని రేట్స్ కూడా దానిపైన వేసి ఉన్నాయి ఆల్రెడీ. సైజులు కూడా మీకు పట్టుకొని చూపిస్తున్నా చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను పట్టుకొని చూశాను. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి టిఫిన్ బాక్సులో అయితే క్వాలిటీ. ఈ బాక్సుల నోము వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అనమాట.
ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తము ఇత్తడి ఐటమ్స్ అన్నమాట. అన్నీ మనకు ఏ విధంగా వాడుకోవాలన్నా ఆ విధంగా వాడుకోవచ్చు అన్నమాట. చిన్న చిన్న గ్లాసులు, గిన్నెలు, దీపాలు, మాణిక్యాలు, గంటలు, డబ్బలు, బొట్టు పెట్టెలు అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. పూజకు సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనము ఏ విధంగా వాడుకుంటే ఆ విధంగా అన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటే ఐటెంలో క్వాలిటీ తగ్గట్టు కూడా రెండు మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ మాణిక్యాలు ఉన్నాయి కదా, ఈ మాణిక్యాలు కూడా రెండు మూడు రకాల్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న మాణిక్యాలు చూడండి ఎంత బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి ఇవి. ఇవి పెద్ద సైజులో వచ్చేవి, ఇప్పుడు చిన్న సైజులో కూడా వచ్చాయన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కుంకుమ బర్నీలు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి తప్పుకుస్తాలి అన్నమాట. ఇత్తడి దాంట్లో మనకు రాగి దాంట్లో కావాలన్నా రాగి దాంట్లో కూడా ఉన్నాయన్నమాట. ఇత్తడి పంచపాలీలు అన్నమాట. మనకు ఏవి కావాలంటే అవి వాళ్ళని అడిగితే వాళ్ళన్నీ తీసిస్తారు. మనకు కనిపించలేనంత మాత్రాన వాళ్ళ దగ్గర లేవని కాదు, ప్రతి ఒక్క ఐటెం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారనమాట. ప్లేట్లో చూడండి, ఇత్తడి ప్లేట్లు, రాగి ప్లేట్లు అన్ని రకాల సైజులతో సహా ఉన్నాయన్నమాట. ఈ శంఖం మోడల్ బాగుందన్నమాట. ఇత్తడి ప్లేటు పట్టుకొని చూశాను, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉందని అనుకుంటారు కాబట్టి కొన్ని ఐటమ్స్ నేను పట్టుకొని చూపిస్తున్నాను మీకు క్లారిటీ రావడానికి. మనం ఒక్కసారి బేగం బజార్కి వచ్చామంటే ప్రతి ఒక్క ఐటెం తీసుకొని వెళ్ళొచ్చండి. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. ఇత్తడి, రాగి, స్టీల్, అన్ని రకాల ప్లాస్టిక్ ఐటెం కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ అచ్చులు కూడా దొరుకుతాయి అన్నమాట. మనకి ఏ అచ్చులు కావాలన్నా ఆ అచ్చులు దొరుకుతాయి. ఇక్కడ ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా, అన్ని రకాల అచ్చులు అన్నమాట. అందులో కనిపిస్తున్నాయి చూడండి, ఇందులో అన్ని రకాలకు సంబంధించిన అచ్చులు అన్నమాట అవి. ఇది ఇంకో షాప్ అన్నమాట, దానికి ఎదురుగానే ఉంటుంది. ఈ షాప్లో కూడా మనకు అన్ని రకాల నోములు దొరుకుతాయి అన్నమాట. అన్నీ ఆ షాప్లో ఉన్నాయి, ఈ షాప్లో లేవు, ఈ షాప్లో ఉన్నాయి, ఆ షాప్లో లేవు అన్నట్టు డిజైన్ డిజైన్స్ వేరు వేరుగా ఉన్నాయన్నమాట. అన్ని రకాల సైజులు డిఫరెంట్, అన్ని డిజైన్స్ డిఫరెంట్, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. మనకు ఎలాగ కావాలంటే అలా తీసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి నేను ఈ మూడు షాపులు కవర్ చేశానన్నమాట. మీరే డిసైడ్ చేసుకోండి ఎక్కడ ఏ షాప్లో డిజైన్స్ బాగున్నాయి ఏంటి అనేది. నాకైతే ప్రతి ఒక్క ఐటెం నచ్చాయి. మీకు అన్నీ ఒక్కొక్క ఐటెం పట్టుకొని మరీ చూపిస్తున్నాను అనమాట. క్వాలిటీ అలాగే సైజు కూడా, వాటిపైననే నోము రేటు కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది లైట్ వెయిట్లో అనమాట. వన్ థర్టీ రూపీస్ నోము అనమాట అది. ఇది ఇది క్వాలిటీ ఇది మంచిగా ఉందన్నమాట. ఈ క్వాలిటీ అన్ని రకాల క్వాలిటీలు ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి చూపిస్తున్నాను మీకు.
ఇక్కడ కనిపిస్తున్న గిన్నెలు చూడండి, ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. దీనిపైన రేటు కూడా ఉంది, సైడ్కి చూడండి, ఫ్రంట్ బ్యాక్ చాలా బాగుంది. ఫోర్ ట్వంటీ రూపీస్ నోమ్ అనమాట. ఇందాక చిన్న గిన్నెలు, ఇవి ఫోర్ ట్వంటీ రూపీస్ నోమ్ అనమాట. ఈ పెద్ద గిన్నెలు అన్ని రకాల రేట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది ఫోర్ సిక్స్టీ రూపీస్ నోమ్ అనమాట. ఈ జబ్బ గిన్నెలు వచ్చేసి అన్నీ బాగున్నాయి. ఈ జబ్బ గిన్నెలు, ఆ గిన్నెలు అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఒక రకమైన జబ్బ అన్నమాట. ఇది కూడా క్వాలిటీ బాగుందన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇక్కడ చూడండి, ఈ గిన్నెల్లో కూడా స్టెప్ బై స్టెప్ బై ఉన్నాయన్నమాట. ఇవంతా ఒక సెట్ అన్నమాట. ఇది ఇది ఇలా దీంట్లో నచ్చినవి ఏవైనా ఉంటే మనకు నోము కూడా ఇస్తారంట. దానిపైన రేట్ వేస్తారు చూడండి, థౌజండ్ థర్టీ రూపీస్కి నోము అంట. ఆ గిన్నెల్లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు తీసిస్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నోము అన్నమాట. ఈ స్టీల్ డబ్బాలు అయితే చాలా బాగున్నాయండి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. మీకైతే అన్నీ ఒక్కొక్కటి చూపిస్తున్నాను జస్ట్. చాలా బాగా నచ్చాయి నాకైతే ఈ డబ్బాలు అయితే. ఈ డబ్బాలు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నోము అనమాట. అన్ని రకాల సైజులు కూడా ఉన్నాయి అందులో. ఇది వచ్చేసి ఎయిట్ ట్వంటీ రూపీస్ నోము అనమాట. ఇది దానిపైన రేట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కొంచెం చిన్న సైజు కూడా ఉన్నాయన్నమాట. ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా ఉన్నాయంట. అందులో మనకు సైజు తగ్గిన కొద్దీ రేటు కూడా తగ్గుతుందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది వాటర్ బాటిల్స్ చూడండి, ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ నోమ్ అనమాట. ఇది మొత్తం లోపల గ్లాస్తో ఉందన్నమాట. అన్నిట్లో స్టీల్ వస్తుంది కదా, దీంట్లో గ్లాస్తో వచ్చిందనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి చెంబులు. చెంబులో కూడా చాలా రకాల సైజులు ఉన్నాయి, క్వాలిటీలో కూడా ఉన్నాయన్నమాట. నేను అన్నీ మంచి క్వాలిటీ చూపిస్తున్నాను, మామూలు క్వాలిటీ కూడా చూపిస్తున్నాను.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
మీకు ఇక్కడైతే విజిటింగ్ కార్డ్ చూపిస్తున్నాను చూడండి. షాప్ అడ్రస్, ఫోన్ నంబర్ అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ లాస్ట్ కూడా పెడతాను కాంటాక్ట్ నెంబర్, విజిటింగ్ కార్డు మొత్తము. ఇవన్నీ నార్మల్ క్వాలిటీ అన్నమాట, చిన్న చిన్న ఐటమ్స్ ఇవన్నీ. వన్ థర్టీ రూపీస్ నోము అలాంటివి అన్నమాట. ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించిన నోములు కూడా ఉన్నాయన్నమాట ఇందులో. ఇవన్నీ చిన్నపిల్లలకు కూడా నోంపిస్తారనమాట. చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, పెద్ద ఐటెంలో కూడా వేసుకోవచ్చు అనమాట పెద్ద నోముల్లోకి. ఈ షాప్ వచ్చేసి అది సర్కిల్ దగ్గరే అనమాట, ఎగ్జాక్ట్ సర్కిల్ పైననే అనమాట. షాపు కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ షాపుకి పక్కనే ఈ షాప్ ఉంటుంది. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. నోములో వేసే పసుపు, కుంకుమ, అలాగే మనకు గవ్వలు, దేవుడికి సంబంధించిన పుస్తకాలు, పతంగులు, రుద్రాక్ష, చిట్టి గాజులు, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట వీళ్ళ దగ్గర అయితే.
It helps the speaker lead his audience into the thing he describes
నోము సామాన్లో వేసే items అన్నమాట వీళ్ళ దగ్గర దొరికేవన్నీ.
by creating an imaginary picture.
చూడండి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి. శివ చిన్న చిన్న శివలింగాలు, పుస్తే మెట్టెలు, నల్ల పూసలు, కాటుక, అలాగే పుస్తే మెట్టెలు, అన్ని రకాలన్నమాట వీళ్ళ దగ్గర దొరికేవి.
Usually it's something that moves.
మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర అయితే. మనము ఈ సర్కిల్ దగ్గరికి వచ్చామంటే ఏ టు జెడ్ దొరికిపోతాయి అన్నమాట మనకైతే. చిన్న చిన్న దువ్వెనలు దొరుకుతాయి, మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో దొరుకుతాయి అన్నమాట. వీళ్ళ దగ్గర అన్ని రకాలు మెయింటైన్ చేస్తారనమాట క్వాలిటీలు అయితే. ఈ ఇయర్ అయితే మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఆన్లైన్లో ఎక్కడో కొంటుంటారు కదా ఇస్రాలు, రోలు, రోకలి అవన్నీ ఇప్పుడు బేగం బజార్లో కూడా దొరుకుతాయి అన్నమాట. అవి వీళ్ళ దగ్గరనే దొరుకుతున్నాయి చూడండి. మీకు ఎగ్జాక్ట్గా ఈ సర్కిల్ పైననే అనమాట. అంకుల్ని కూడా చూపించాను, షాప్ ఓనర్ని. వాళ్ళ దగ్గర అయితే ఇస్రాలు, రోలు, రోకళ్ళు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇవి హోమం కుండలు అన్నమాట, ఇవి కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవి అన్ని రేట్లు కూడా వేసి పెట్టారు వాటిపైన. హోమగుండాలు అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. అవి అయితే ఇస్రాలు అవి అయితే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఇక్కడ చూడండి, అన్నీ ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టారు. వీటిలో అన్నీ one ten one ten pieces ఉంటాయంట. వీటి రేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. Each one packet hundred rupees అని చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ అచ్చులు అన్నమాట, నోములలో వేసేవి అచ్చులు. మీకు కొన్ని చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇవన్నీ సూర్యుడు, చంద్రుడు, కుడుకలు, ముంజదండలు, అలాగే కృష్ణుడు, మనకి ఏవి కావాలంటే ఆ అచ్చులు దొరుకుతాయి అన్నమాట. ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. థర్టీన్ పీసెస్ ఉంటాయి అన్నమాట. ఇందులో అన్ని రకాల అచ్చులు అయితే ఉంటాయి అన్నమాట మనకు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పంచగౌరమ్మ అన్నమాట అచ్చులు.
It helps the speaker lead his audience into the scene he describes
ఇది పంచగౌరమ్మ అచ్చులు అంటారనమాట వీటిని. ఇవి కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర.
by creating an imaginary picture.
ఇవన్నీ చిన్న చిన్న విభూతి ఉండలు అనమాట.
Usually it's something that moves.
ఇవి నూట యాభై ఉన్నాయన్నమాట అవన్నీ విభూతి ఉండలు. ఇవన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టారనమాట. ఏవైనా హండ్రెడ్ రూపీస్ అనమాట. గవ్వలు, రుద్రాక్షలు, ఇంకా తామర గింజలు అన్నీ ఉన్నాయి. ఇవి సన్నపీటలు అనమాట. ఇవి ఫైవ్ హండ్రెడ్కు నోము అనమాట. పదమూడు పీసులు ఫైవ్ హండ్రెడ్కు చిన్న పీటలు అనమాట. ఇవి దేని ఏ విధంగానైనా వాడుకోవచ్చు అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర ఇవే కాకుండా గంధం బిళ్ళలు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా మనకు వన్ హండ్రెడ్ అంటే హండ్రెడ్ ఇస్తారు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారనమాట. ఇవి తులభారంకి సంబంధించిన నోము అనమాట. ఇది హండ్రెడ్ రూపీస్ అంట తులభారము. ఇక్కడ కనిపిస్తున్నాయి చెరకు, ఇవి పతంగులు, చెరకు ఇవి రెండు కలిపి నూట యాభై రూపాయలకు నోము అనమాట. ఇక్కడ కనిపిస్తున్నవి పుస్తకాలు అనమాట. ఈసారి ట్యూస్డే వచ్చింది కాబట్టి మణిదీప వర్ణ పుస్తకాలు ఉన్నాయి, మంగళగౌరి వ్రతం పుస్తకాలు ఉన్నాయి, చాలా రకాల పుస్తకాలు అయితే ఉన్నాయన్నమాట. ఏవి తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్కు నోము అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి బతుకమ్మలు అనమాట. బతుకమ్మ నోము అనమాట ఇది. ఇది చిన్న బతుకమ్మ ఉన్నాయి, పెద్ద బతుకమ్మ ఉన్నాయి, దాండియా స్టిక్స్ అనమాట అవి. మొత్తం సెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెట్. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.